నమస్కారం, డాక్టర్ స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. హుక్కా వల్ల అనర్థాలేంటి? గర్భిణీ స్త్రీ మద్యం తాగితే ప్రమాదమా? కృత్రిమ కిడ్నీ ఎలా పనిచేస్తుంది? ఐఎంఎస్ఐ టెక్నిక్ వల్ల లాభాలేంటి? కీహోల్ సర్జరీతో కిడ్నీలో రాళ్లు ఎలా తొలగిస్తారు? ఇలాంటి విషయాలు తెలియజేయడానికి మనతో ఉన్నారు robotic urologist, kidney transplant surgeon, micro surgical andrologist, 11 world records holder doctor Kammela Sridhar గారు. లైవ్లో మాట్లాడాలనుకునేవారు స్క్రీన్పై కనిపించే నెంబర్స్కి కాల్ చేయండి. డాక్టర్ గారు నమస్తే.
నమస్కారం.
డాక్టర్ గారు, ప్రధానంగా యువత ఈ మధ్యలో ఎప్పుడు చూసినా మద్యానికి డ్రగ్స్కి బాగా బానిస అవుతున్నారు.
అవునండి,
ఒక వారం రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. ప్రధానంగా ఈ డ్రగ్స్ మీద, మద్యం మీదే ఎక్కువగా ప్రభుత్వాలు కూడా ఎక్కువగా దీని మీద ఎక్కువగా ఆపరేషన్స్ చేస్తూ ఉన్నారు. మద్యానికి బానిస అవ్వకుండా ఎన్నో చట్టాలు కూడా తీసుకొస్తూ ఉన్నారు.
అవునండి,
కానీ హుక్కా విషయానికి వచ్చేటప్పటికి అధికారికంగానే హైదరాబాద్లో మనం ఎక్కడ చూసినా హుక్కా సెంటర్లు, హుక్కా సంబంధించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే బహిరంగంగా లభిస్తున్నాయి. అంటే హుక్కా లీగల్గానే పర్మిషన్ ఇస్తున్నారు.
అవునండి.
అంటే హుక్కా వల్ల పెద్దగా అనర్థాలు ఏమీ లేవు అనేటువంటి అపోహ యువతలో ఉంది. కాబట్టి హుక్కా తీసుకోవటం వల్ల వచ్చే అనర్థాలు ఏంటి చెప్పగలుగుతారు డాక్టర్ గారు?
మంచి ప్రశ్న అండి. ఎందుకంటే హుక్కా అనేది నిషేధితం కాదండి. ఎందుకంటే ఎవరైనా సరే ఇంట్లో హుక్కా తయారు చేసుకోవచ్చు. అది వెజిటబుల్ ఫ్లేవర్స్, ఫ్రూటీ ఫ్లేవర్స్ కొన్ని ఉంటాయి. అసలు హుక్కా ఎందుకు స్టార్ట్ చేశారు అంటే, పాతకాలంలో సిగరెట్ తాగేవాళ్ళు. సిగరెట్ తాగడం అనేది కొంచెము నేరంగా లేకపోతే ఒక బ్యాడ్ హ్యాబిట్గా చూసేవాళ్ళు. కొంతమంది నవాబులు కానీ రిచ్ పర్సన్స్ కానీ ఒక స్టేటస్ సింబల్గా ఎక్కడైనా ఒక పార్టీకి వెళ్ళినా సరే ఒక హుక్కా ఉంటుంది. ఆ పీల్చేది ఒకరి తర్వాత ఒకరు పీలుస్తుంటారు. ఒక సెషన్ 45 నిమిషాల నుంచి గంట సేపు ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది రాజస్థాన్లోని ఒక వ్యక్తి సొంత హుక్కా తయారు చేసుకుంటాడు. వాళ్ళు క్రూడ్గా మట్టి కుండలతో కూడా తయారు చేసేసుకుంటారు, చేసుకొని వాడుతుంటారు. దీనికి రిఫైన్మెంటు, కొత్త కొత్త పరికరాలు అందంగా ఆకర్షణీయంగా పార్టీలో వాడే విధంగా ఇలా తయారు చేస్తుంటారు. దీన్ని షీషా అని అంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నారు. ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిందండి. ఆ ఖైబర్ పాస్ నుంచి పాకిస్తాను, ఆ తర్వాత మొఘల్ చక్రవర్తులు, వాళ్ళ తర్వాత మళ్ళీ మెల్లగా భారతీయులు కూడా అంటుకుంది. ఇది సొంతగా పర్సనల్ హుక్కాలు పెట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎవరైనా గెస్ట్ వస్తే గెస్ట్కి ఇంకొక సెకండ్ హుక్కా ఇవ్వటం. వాళ్ళు వాడేదంతా కూడా లీగల్గా ఏవైతే యాక్సెప్టెడ్ ఉన్నాయో, పర్మిటెడ్గా ఉన్నాయో, పైనాపిల్ ఫ్లేవర్స్ కానీ, ఫ్రూటీ ఫ్లేవర్స్, లైమ్ ఫ్లేవర్ కానీ అలా ఉంటుంది. అయితే ఈ హుక్కా బార్స్ అనేవి ఈ మధ్య వచ్చినాయండి. మామూలుగా బార్స్ అంటే బార్ అండ్ రెస్టారెంట్ అట్లా అనుకున్నాం, కానీ హుక్కాకు బార్ ఉంటుందని, ఆ బార్ ఒకటే రారు కాబట్టి దాని పక్కన చిన్న బిలియర్డ్స్ టేబుల్ కానీ ఏవో గేమ్స్ కానీ అలా చేస్తుంటారు. అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఒక సెషన్లో పాల్గొంటుంటారు. పాల్గొన్నప్పుడు అక్కడ చాలా ఎక్కువ పొగ ఉంటుందండి. ఒక సెషన్లో ఎంత వాళ్ళు పొగ పీల్చింటారు అంటే 100 సిగరెట్లు మనం పీల్చేస్తే ఎంత అయితే స్మోక్ వస్తుందో అంత వాళ్ళు పీల్చింటారండి, వాళ్ళకి తెలియదు. ఇది సేఫ్ అనుకుంటారు చాలామంది, ఇది ఒక ఫన్ అనుకుంటారు, ఇది ఒక స్టేటస్ సింబల్ అనుకుంటారు. ఏదైనా సరే హుక్కా వెజిటబుల్ ఫ్లేవర్స్ కానీ యాక్సెప్టబుల్ ఫ్లేవర్స్ కానీ వాడితే తప్పేం లేదు, ఎందుకంటే అది వాళ్ళు చూస్తున్న వాళ్ళ హ్యాబిట్ అనుకుందాం. కానీ దీని వెనుక ఒక కుట్ర ఉంటుంది. అదేంటి అంటే అసలు హుక్కా యొక్క స్ట్రక్చర్ మీరు చూస్తే పైన కణకణ మండే నిప్పు కణికలు ఉంటాయి. దాంట్లో మనకి ఏది కావాలో ఆ ఫ్లేవర్ వేస్తారండి. పైనాపిల్ ముక్కలు వేస్తే అది మండి దానికి ఫ్లేవర్ మెల్లగా కిందికి వస్తుంది. కిందికి వచ్చినాక బాటమ్ లోపల వాటర్ చేంబర్ ఉంటుంది. వాటర్ ద్వారా ఆ పొగ వెళ్ళి కొద్దిగా కూల్ అవుతుంది. కూల్ అయిన తర్వాత మనిషికి పీల్చుకోవడానికి అవకాశం వస్తుంది. కింద ఇంకో ట్రే ఉంటుందండి. పైన వచ్చినటువంటి బూడిదంతా కూడా దీని మీద పడుతూ ఉంటుంది. మనం పీల్స్తున్నాము. పీల్చినప్పుడు దాని టిప్ ఏదో ఉందో అది ఒక్కొక్కరు కూడా స్పెషల్గా తీసేసి మీరు పీల్చింది కాకుండా వేరేదని అట్లా చెప్తుంటారు. దానివల్ల కూడా కొంతమంది కన్విన్స్ కావచ్చు. కేవలం టిప్పు మార్చి కుదరదండి, ఎందుకంటే పీల్చేటప్పుడు ఆ పీల్చే వ్యక్తి కొంత ఇంజెక్ట్ కూడా చేస్తాడు. బాగా పీల్చినప్పుడు ఒకసారి కొంత అతని యొక్క ఎయిర్ కూడా లోపలికి పోయే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో ఒక్కొక్క హుక్కాకి ఒక్కొక్క టైప్ ఉందండి. వీటి షేప్స్ అవి చూస్తుంటే అవి 1000 రూపాయల నుంచి 5,000, 10,000, 1,00,000 రూపాయలు కూడా హుక్కాలు ఉన్నాయి. అన్నిటి యొక్క పరమార్థం ఏంటి చూద్దాం. పైనుంచి ఏదైతే ఫ్లేవర్ మనం పెట్టామో ఆ ఫ్లేవర్ది కిందకు వస్తుంది. పీల్చినప్పుడు ఇది కిందకు వస్తుంది, వచ్చి చిన్న పైప్ ద్వారా వాటర్ చేంబర్కి వెళ్తుంది. వాటర్ చేంబర్లో మెల్లగా అది కొంతసేపు ఉండి తర్వాత ఆ మనిషి ఎవరైతే పీల్చో వాళ్ళకి వస్తుంది. చాలామంది చెప్పేది ఏంటంటే ఇది వాటర్ చేంబర్లోకి వెళ్తుంది కాబట్టి ఇందులో వాటర్ ప్యూరిఫికేషన్ అయిపోతుంది, అక్కడ టాక్సిన్స్ అన్నీ కూడా న్యూట్రలైజ్ అవుతాయి అనుకుంటారు. కానీ అలా జరగదండి. వాటర్ కేవలం కూలింగ్ చేస్తుంది, కానీ పైన ఏముందో దాన్ని డైరెక్ట్గానే పీల్చే అవకాశం ఇస్తుంది. కాబట్టి జనరల్గా ఈ హుక్కాబాలు జరిగేటువంటి తతంగం ఏంటంటే అంతవరకు వెజిటబుల్ ఫ్లేవర్స్ ఉంటాయి, ఫ్రూటీ ఫ్లేవర్స్ ఉంటాయి. సడన్గా ఏదో ఒక సెకండ్లో ఒక నిమిషంలో కోకేన్ వేసేస్తారండి పైన, అది మండుతుంది. దాని ద్వారా పీల్చినప్పుడు వాళ్ళకి హాయి కలుగుతుంది, వాళ్ళు అడిక్ట్ అవ్వాలి. వచ్చిన కస్టమర్ ఎవరు కూడా మళ్ళీ వెళ్ళకూడదండి. అంటే ఈరోజు వచ్చిన వాడు మళ్ళీ ఎల్లుండో వారం రోజులకు వచ్చేసేయాలి. లేని పక్షంలో వాళ్ళ బిజినెస్ నడవదు. ఎందుకంటే హుక్కా కోసం ఒక కమర్షియల్ సెంటర్ పెట్టడం చాలా కష్టం. కస్టమర్ should be same, వాళ్ళు వస్తుండాలి, కొత్త వాళ్ళని వాళ్ళు ఇండ్యూస్ చేస్తుండాలి. వాళ్ళకి ఏమొస్తుంది చూద్దాం. వీళ్ళు ఇచ్చేటువంటి ఈ మాదక ద్రవ్యాలు సడన్గా అక్కడ పెట్టినప్పుడు బ్రెయిన్లో ఉన్నటువంటి న్యూక్లియస్ ఎక్యుమెన్స్ అని ఉంటుంది. ఇది హాయి సెంటర్ అండి. మనకు జరిగే అన్ని అనుభూతుల్లో గొప్ప హాయిని ఇక్కడ ఫీల్ అవుతాం. దీని ద్వారా మొత్తం బ్రెయిన్ అంతా కూడా స్టిమ్యులేట్ అవుతుంది. ఆ యుఫోరియాని కానీ ఆ ఎక్స్టెన్సీని కానీ వాళ్ళు ఒకసారి ఆస్వాదిస్తారు. ఆ తర్వాత కొన్ని నిమిషాల్లో వాళ్ళకి పోతుంది. అది ఎందుకు వచ్చింది ఇది అనేది వాళ్ళకి తెలియదండి. ఇది కోకేన్, చూడ్డానికి బెల్లం గడ్డలా ఉంటుంది. ఇది ఏమన్నా అనుకోవచ్చు, ఇది పైనాపిల్ ముక్కలు అనొచ్చు, లేకపోతే ఇది వేరే ఏదైనా లెమన్ ఫ్లేవర్ అనొచ్చు, లేకపోతే ఫ్రూట్ పంచ్ అనొచ్చు. ఇవన్నీ కూడా హుక్కా ఫ్లేవర్సే అండి, మనం ఫ్రూట్ జ్యూస్ అనుకోకండి. అవన్నీ సాలిడ్ రూపంలో అలా పెట్టి వాటిని మండిస్తారు. మండించిన తర్వాత వచ్చే ఫ్లేవర్ని మనం పీలుస్తున్నాం. పీల్చే క్రమంలో ఇది కోకేన్ అని ఎవరికి తెలియదు, గుర్తుపట్టే అవకాశం కూడా లేదు. పైన మనం వేసినటువంటి మండుతుంటాయి. మండిన తర్వాత కింద వచ్చినటువంటి హెయిర్ని మనం పీలుస్తున్నాం. ఈ పీల్చే క్రమంలో చూడండి, ఇది హెరాయిన్.
ఇది చిన్న అందులో వేసాడు అనుకోండి ఎవరైనా, మనకు తెలిసిన గుర్తుపట్టలేం, మనకు తెలియకుండా కూడా వేయచ్చు. ఎందుకంటే పీల్చినంతసేపు ఒకటే ఉంటుంది అనుకోకూడదు. ఎందుకంటే 5 నిమిషాలకు వస్తే 10 నిమిషాలకు ఒకసారి అది మండిపోతుంటుంది, కొత్త వేయాల్సి వస్తుంటుంది. ఆ వేసే క్రమంలో అడిక్టివ్ మెటీరియల్ వేయడం తద్వారా ఆ హుక్కా బార్ సర్వైవ్ అవ్వడానికి ఛాన్స్ ఇస్తుంది. కొత్త పిల్లలు వచ్చేసి అడిక్ట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఇస్తుంది. ఈ కూర్చున్న వాళ్ళు ఎంత పీల్చాము, ఎంతసేపు పీల్చాము, ఎంత స్మోక్ వెళ్ళింది, International index of air safety అని ఉందండి. జనరల్గా అది 200 యూనిట్స్ ఉంటే యాక్సెప్టబుల్ అయితే ఇక్కడ కనీసం 1500 2000 దాటుతుందండి. అంటే 10 రెట్లు ఎక్కువగా పొల్యూషన్ ఉన్నటువంటి ఎయిర్ని వాళ్ళు పీలుస్తున్నారు. ఇది బ్రౌన్ షుగర్ అండి. ఇలాంటివి ఏది వేసినా కానీ ఎవరికి తెలియదు, నాకు తెలియదు, మీకు తెలియదు, పీల్చే ఎవరికి తెలియదు, కేవలం వేసిన వాడికి మాత్రమే తెలియచ్చు. ఎందుకంటే he wants to make everybody addict అయ్యి తన బిజినెస్ లోపల రెగ్యులర్ కస్టమర్గా మారాలనే ప్రయత్నంలో చేస్తున్నటువంటిది. ఇంకో విషయం ఉంది, హుక్కా బార్లు కొన్నిసార్లు సడన్గా ఎవరైనా చనిపోవచ్చండి. ఎందుకు అంటే వాళ్ళు తీసుకున్నటువంటి ఆ కోకేన్ ఫ్లేవర్స్ దాన్ని ఎక్కువగా పీల్చేశాడు, పీల్స్తే బ్రెయిన్కి వెళ్ళిపోతుందండి. వెళ్ళి సడన్గా ఫిట్స్ వస్తాయి. ఫిట్స్ వచ్చి అతను చనిపోతే ఇతనికి ఫిట్స్ ఉన్నాయి, ముందు నుంచే ఉన్నాయి కాబట్టి చనిపోయాడు అనే విధంగా దాన్ని హషప్ చేస్తారు. లేని పక్షంలో ఇక్కడ ఏం పెట్టారనేది ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి హార్ట్కి వెళ్ళింది అనుకోండి, డైరెక్ట్ హార్ట్కి వెళ్తే హార్ట్ ఇర్రెగ్యులర్ అయిపోతుంది. దాన్నే వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ అంటారు. మనం జనరల్గా 70 to 80 times మన హార్ట్ కొట్టుకుంటుంది. కానీ అలా హుక్క పీల్చిన వాళ్ళు ముఖ్యంగా కోకేన్ కానీ హెరాయిన్ పీల్చితే 300 సార్లు కొట్టుకుంటుందండి. అంటే అసలు దానిలో పంపింగ్ యాక్షన్ ఉండదు, వణుకుతున్నట్టుగా ట్విచ్చింగ్ యాక్షన్ ఉంటుంది, దానివల్ల పంపింగ్ ఉండదు. కాబట్టి సడన్గా చనిపోతారు. కాబట్టి ఎక్కడైనా పార్టీ అట్మాస్ఫియర్లో సడన్గా వాళ్ళు చనిపోయారంటే హార్ట్ అటాక్ కాదండి, దాని వెనుక డ్రగ్స్ ఉన్నాయని గుర్తుంచుకోవాలి. స్మోకింగ్ చేసిన వాళ్ళకు రక్తనాళాలను కూడా దెబ్బతినిపోతాయండి. ఎక్కడ అంటే బాడీ మొత్తం, బ్రెయిన్లో అలా జరగచ్చు, హార్ట్లో అలా జరగచ్చు, కాళ్ళకు అలా జరగచ్చు. కాళ్ళలో జరిగితే గ్యాంగ్రీన్ అవుతుందండి, నల్లగా మన యొక్క టోస్ ఊడి పడిపోతుంటాయి, లేక పుండ్లు పడిపోతుంటాయి, మనకు నొప్పి తెలియదు. దాన్నే టీఏ అంటారు. అంటే రక్తనాళాలన్నీ కూడా మొత్తం మూసుకుపోవడం. ఈ హుక్కా వల్ల జరిగేది లంగ్స్లో జరుగుతుందండి. కాబట్టి వీళ్ళు కొంతకాలానికి ఆస్తమా వస్తుంది, ఆ తర్వాత ఎయిర్ హంగర్ వస్తుంది, గాలి ఎగబీలుస్తుంటారు కానీ సాటిస్ఫై కారు. ఏ నాళమైనా సరే ఓపెన్ కాదు, ఎందుకంటే ఈ కోకేన్ కానీ ఈ నికోటిన్ కానీ దానివల్ల ఆర్టరియోలోస్క్లెరోసిస్ అంటారు, అంటే రక్తనాళాలు మూసిపోతాయి. ఇది నార్మల్ లంగ్ అనుకుందాం. ఇలా హుకా బార్కి వెళ్ళిన వాళ్ళది ఇలా అవుతుందండి, నల్లగా అవుతుంటుంది. ఎందుకంటే ఆ స్మోక్ అంతా కూడా వెనక్కి రాదు, లోపల పీల్చుకుంటే అల్వేలే అంటాం, ఎయిర్ ఎక్స్చేంజ్ అటువంటి యూనిట్స్ బ్లాక్ అవుతుంది. ఆ తర్వాత మెల్లగా వాళ్ళకి బ్రెత్లెస్నెస్ వస్తుంది. చివరికి ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత దాని ఇక్కడ చూడండి లంగ్ ఎలా ఉంది, ఇది లంగ్, దీన్ని పిండితే గానుగ లాంటి ఆయిల్ వస్తుందండి. అంటే స్మోకరు, హుక్కాకి వెళ్ళేవాడు, కోకెన్ పీల్చేవాడు, అన్ని రకాలు ఉంటాయి అందులో. కాబట్టి ఈ లంగ్స్ సాలిడ్ అయిపోతాయండి. లంగ్స్ ఎప్పుడైతే ఎలాస్టిక్ ఉంటాయో మనం గాలి తీసుకోగలుగుతాం, కానీ ఇవన్నీ సాలిడ్ ముద్దలాగా అవుతాయి. కాబట్టి లంగ్ ట్రాన్స్ప్లాంట్ పెద్దగా పికప్ కాలేదండి. ఎంత రిచ్ ఫెలో అయినా సరే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఒకటి చేయించుకోవచ్చు, లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు, కానీ లంగ్ ట్రాన్స్ప్లాంట్ అనేది ఇంతవరకు సక్సెస్ కాలేదు. కాబట్టి వీళ్ళు చనిపోవాల్సి వస్తుంది. రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అంటాం, ఆ తర్వాత చనిపోతారు. ఒకవేళ లంగ్ ఫెయిల్యూర్ కాలేదనుకోండి, నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఆ పీల్చినటువంటి ఆ టాక్సిన్స్ అన్ని కూడా ఒక క్యాన్సర్ కలుగజేస్తాయి. ఓరోఫారింజియల్ క్యాన్సర్ అంటారు, అంటే నోటికి బయటకి రంధ్రం పడుతుంది.
ఆ మొత్తం సగం ఫేస్ కట్ చేసి మళ్ళీ దాన్ని రిపేర్ చేయాల్సి వస్తుంది. రిపేర్ ఎలా చేస్తాం అంటే వేరే చోటు నుంచి తెచ్చినటువంటి స్కిన్ కానీ మసిల్ మాస్ తెస్తాం. అదంతా మాంసం ముద్దలాగా ఉంటుంది తప్పితే ఫేస్ లాగా ఉండదు. ఇవన్నీ చూస్తుంటే అసలు ఎందుకు బ్రతుకున్నా భయం కలుగుతుంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం, మన స్పర్మ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో జెనెటిక్ మెటీరియల్ చాలా ఇంపార్టెంట్ అండి. అందువల్లనే అబార్షన్ కాకుండా హెల్దీ బిడ్డలు పుడతారు. కానీ స్మోకింగ్ కానీ హుక్కా కానీ హెరాయిన్ వాళ్ళలో ఈ జీన్స్ దెబ్బతినిపోతాయి. కాబట్టి వీళ్ళ ద్వారా పుట్టే పిల్లలు ప్రిమేచ్యూర్ పిల్లలుగా లేక అబార్షన్స్ కావటం, పుట్టినా సరే బుద్ధి మాంద్యతతో పుడతారు. ఎందుకనంటే జెనెటిక్ మెటీరియల్ అండి ఇది. మనందరూ కూడా ఉన్న జీన్స్ అన్ని కూడా ఇట్లా స్పైరల్ స్టేర్ కేస్ లాగా ఉంటుంది. దీన్నే వాట్సన్ అండ్ క్రిక్ కనుక్కున్నారండి. మనకున్న కోటాను కోట్ల జీన్స్ మన చిన్న చిన్న కణాలు ఎలా ఉన్నాయంటే అవి మడత పడి రౌండ్ రౌండ్ తిరుగుతూ ఉంటాయండి. వాటి మధ్యలో ఉన్నటువంటి గ్రీన్, దీన్ని బేస్ పేర్ అంటారు. గ్రీన్గా ఉంటేనే అది నార్మల్ జీన్, రెడ్ కలర్ వచ్చిందంటే అది అబ్నార్మల్ జీన్, అంటే జీన్స్ విరిగిపోయినాయి అనమాట. కాబట్టి ఇలాంటి రెడ్ కలర్ ఉన్నటువంటి ఈ జీన్స్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళకి సంతానం కలగకపోవచ్చు, అబార్షన్స్ కావచ్చు, బిడ్డలు ఆల్మోస్ట్ పనికిరాని వాళ్ళకి పుట్టచ్చు. అందువల్ల వీళ్ళకి ఉన్న స్పర్మ్స్ కానీ ఎగ్స్ కానీ చెక్ చేస్తే గ్రీన్ కలర్ ఉన్న నార్మల్ అండి, ఆరెంజ్ కలర్లో ఉన్నవి ఇవన్నీ కూడా డ్యామేజ్డ్ స్పర్మ్స్. ఇవన్నీ ఉండాలి అంటే నార్మల్ పర్సన్కి కేవలం 10% తక్కువ ఉంటాయి. కానీ ఎవరైతే హుక్కా కానీ లేక కోకేన్ కానీ వాడు అడిక్ట్ అవుతే ఆల్మోస్ట్ 70-80% అవే ఉంటున్నాయి. దానివల్ల రకరకాల ఇబ్బందులు. ఇంకో ముఖ్యమైన విషయం, హుక్కా ఉన్న ఇళ్లలో కాట్ క్రిబ్ డెత్ అంటారండి. అంటే పిల్లలు చంటి పిల్లల్ని పడుకోబెడుతుంటారు, వాళ్ళు బాగానే చూసుకుంటారు, నైట్లో పాలు పట్టించి పడుకోబెడతారు, పొద్దున్న చూస్తే బిడ్డ చనిపోయి ఉంటుందండి. ఎందుకనంటే స్మోకింగ్ కానీ హుక్కా కానీ ఉన్న చోట ఆ స్మోక్ పిల్లలకు పడదండి. వాళ్ళ లేతగా ఉన్నటువంటి లంగ్స్లో ఈ స్మోక్ పోగానే ఒక్కసారిగా అరెస్ట్ అయిపోతాయి. కాబట్టి సడన్ డెత్స్ ఆఫ్ చైల్డ్ ఎవరు గుర్తించలేరండి. ఏదో బిడ్డ చనిపోయింది, ఏ కష్టం వచ్చిందో అనుకుంటాం, కానీ ఆ ఇంట్లో స్మోకర్ ఉన్నారని లేక హుక్కా వాడారని అటువంటి వాటి వల్ల ఆ చిన్న బిడ్డలకి అపాయం కలుగుతుందో తెలియదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఏ వ్యక్తి అయినా సరే తప్పకుండా ఈ హుక్కా కానీ స్మోకింగ్ దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది పీల్చిన వాళ్ళు ఎవరు గొప్ప జీవితాన్ని అనుభవించలేదండి. వాళ్ళ క్యాన్సరే వచ్చిందో, లంగే ఫెయిల్ అయిందో, చివరికి హార్ట్ అటాక్స్ రావటం, స్ట్రోక్ రావటం, చనిపోవడం. కాబట్టి absolute no to hookah or any sort of a smoking. Particularly వాటి వెనుక ఉన్నటువంటి డ్రగ్ ఏదైతే మాఫియా ఉందో వాళ్ళను తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఆ కుట్రలో మనం భాగం కాకుండా, విక్టిమ్ కాకుండా కాపాడుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
డాక్టర్ గారు,
చెప్పండి.
ఈ గర్భిణీ స్త్రీలు వచ్చేటప్పటికి చాలామంది ఇప్పుడు పురుషులతో పోల్చుకుంటే ఈ మధ్యన స్త్రీలు కూడా ఎక్కువగా మద్యం సేవించడం మనం చూస్తూ ఉన్నాం.
అవునండి,
పురుషులతో పాటు సమానం కూడా సర్వేలో తెలియంది ఏంటంటే స్త్రీలు కూడా మద్యం తాగటంలో కూడా వాళ్ళతో సమానంగానే రికార్డులు బ్రేక్ చేస్తున్నారు. అలాంటి టైంలో రెడ్ వైన్స్, వైన్స్ ఇలాంటివి తాగొచ్చు, ఆరోగ్యానికి మంచిదే అంటూ గర్భిణీ స్త్రీలు కూడా ఈ మధ్యకాలంలో మద్యం తీసుకోవడం ఎక్కువైపోయింది.
అవునండి,
గర్భిణీ స్త్రీలు మద్యం తీసుకోవడం వల్ల కలిగే అనర్థాలు ఏంటి?
అవునండి,
తీసుకోవచ్చు అసలు?
మంచి ప్రశ్న అండి. ఇప్పుడు Alcohol ఎవరు తాగాలి, ఎవరు తాగకూడదు అనే దానికి కొన్ని నామ్స్ ముందు ఉండేవండి. మీరు ఒక 1950sలో చూసింటే alcohol తాగేవాడిని వెలివేసినట్టుగా చూసేవాళ్ళు, దుర్మార్గుడు లేక దుష్టుడు, ఇతనితో దూరంగా ఉండాలి, అతను alcohol తాగుతాడు, తాగి ఇంటికి వస్తాడని. ఇప్పుడు అట్లేం లేదండి. ఇప్పుడు తాగి ఎక్కడికైనా వెళ్ళిపోతున్నారు, వాళ్ళు జాబ్కే వెళ్తున్నారు, లేకపోతే ఏ పనిలో ఉన్నా సరే కొంత తాగే ఉంటున్నారు కొంతమంది. సో తాగడం అనేది ఒక దురలవాటుగా భావించడం మానేశారు. సమాజం కూడా దాన్ని యాక్సెప్ట్ చేసేసిందండి. వీడు తాగే ఉంటాడు పర్లేదు, వాడు పని చేసుకుంటే చాలని. వీళ్ళతో పాటు ఇప్పుడు స్త్రీలు కూడా అన్ని రంగాల్లో రాణించారు. వాళ్ళు కూడా ఈక్వల్గా డబ్బులు సంపాదిస్తున్నారు, కొంతమంది ఎక్కువ కూడా సంపాదిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా రిక్రియేషన్ కావాలి. అబ్బాయిలు అయితే ఎంజాయ్ చేస్తారు, మాకు కూడా కావాలని వాళ్ళు కూడా కూర్చుంటున్నారు. అబ్బాయిలు అమ్మాయిలు కలిసి తాగేస్తున్నారు. తాగేసినప్పుడు ఎవరు ఎక్కువ తాగగలరు, ఎవరు తాగి తట్టుకోగలరు అంటే అబ్బాయిలు అమ్మాయిలు కంపేర్ చేస్తే అమ్మాయిలు ఎక్కువగా తాగగలరు. తాగినా సరే తాగి ఊగకుండా స్టేబుల్గా వెళ్ళిపోగలరు. ఇదేంటి చాలా ఆశ్చర్యకరంగా ఉంది, అమ్మాయిలు కొత్తగా స్టార్ట్ చేశారు కదా, వీళ్ళేంటి మన ఓవర్టేక్ చేసేసారని. బాడీలో ఉన్నటువంటి ఫ్యాట్ ఒక బఫర్గా పనిచేస్తుంది. ఎక్కువ ఫ్యాట్ ఎవరిలో ఉంటే వాళ్ళు ఎక్కువ తాగలుగుతారు. లేడీస్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుందండి, పురుషుల్లో మసలు ఎక్కువ ఉంటుంది. కాబట్టి స్త్రీల కంటే పురుషులు తక్కువగా తాగి అడ్డం పడుతుంటారు. స్త్రీలు అయితే అంతకంటే ఎక్కువ తాగగలరు, ఏమి కానట్టు బయటికి వెళ్ళిపోతుంటారు. సో స్త్రీలు తాగడం అనేది అది కూడా కొంతవరకు యాక్సెప్ట్ చేసేసారండి. ఎందుకంటే ఎవరు సంపాదిస్తున్నారో వాళ్ళ ఇష్టం, వాళ్ళ డబ్బును వాళ్ళు తగలేసుకుంటారు, వాళ్ళు తాగుతారు, వాళ్ళ ఇష్టం అని కుటుంబం అంతా కూడా ఇంటిల్లిపాది యాక్సెప్ట్ చేశారు. కాదంటే గొడవలు. కాబట్టి స్త్రీలు తాగడం అనేది కూడా ఆల్మోస్ట్ యాక్సెప్టబుల్ అనుకుందాం. ఆ తర్వాత ఈ తాగుడుకు అలవాటు పడిన స్త్రీ pregnancy వచ్చింది అనుకుందాం, ఆ అలవాటు వెంటనే మానేయలేకపోవచ్చు. ఎందుకంటే ఇది అలవాటు పడ్డ ప్రాణం, 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు తాగాను, సడన్గా ఇప్పుడు మొత్తం మానేసామంటే ఎట్లా అనే ఫీలింగ్ వాళ్ళకి రావచ్చు. ఇతరులు వద్దన్నా సరే వాళ్ళు ఆన్ the sly అంటే వెనుక తాగొచ్చు ఎవరు తెలియకుండా. తాగినప్పుడు ఏమవుతుందో చూద్దాం, దానివల్ల వచ్చే అనార్థాలు ఏంటి. ఎప్పుడైతే తాగారో తాగగానే అది బ్లడ్లోకి వెళ్తుందండి. అందుకని మీకు ఎక్కడైతే alcohol టెస్ట్ చేస్తున్నారో మనకు ఊదమని చెప్తుంటారు. అంటే లంగ్స్లోకి వెళ్ళింది, తర్వాత బ్లడ్లోకి వెళ్ళింది. ఉదాహరణకు ఊపిరిలో అలా వచ్చింది, బ్లడ్ శాంపుల్ తీసుకుంటారండి. Alcohol తాగడానికి ఒక లిమిట్ ఉంది. అమెరికాలో అయితే ఆల్మోస్ట్ 200 మిలీగ్రామ్స్ పర్సెంట్ అంటే కొంచెం ఎక్కువ తాగినా పర్లేదు అనేది అమెరికాలో ఉంది. ఎందుకంటే almost everybody is having beer most of the time. మన దగ్గర అంతకంటే తక్కువ లెవెల్ ఉందండి. ఎందుకంటే ఆ కొద్దిగా తాగినా సరే యాక్సిడెంట్స్ అవుతున్నాయి కాబట్టి లెవెల్స్ చాలా స్ట్రిక్ట్గా ఇండియాలో ఉన్నాయి. గర్భిణీ స్త్రీలను ఎవరు చెక్ చేస్తారు? వాళ్ళు గర్భిణీ కాబట్టి ఇంట్లో ఉంటారు, కానీ వాళ్ళకి జరుగుతున్నటువంటి అపాయం వాళ్ళకి తెలియకపోవచ్చు. అదేంటి చూద్దాం. వాళ్ళ పొట్టలో ఒక బిడ్డ ఉందండి, చిన్న ప్రాణం ఉంది, చాలా లేత ప్రాణం, అన్నవయవాలు తయారు కానటువంటి ప్రాణం అది. దానికి alcohol మనం పట్టిస్తే ఏమవుతుంది? అది ఇప్పుడు మన ప్రశ్న. లేడీస్ తాగినప్పుడు వితిన్ సెకండ్స్ వాళ్ళ బ్లడ్లోకి కానీ తన పొట్టలో బిడ్డకు చేరుకుంటుంది. తల్లి బిడ్డకు రక్తం ఎలా పంచుతుంది అంటే ప్లసెంటా అని ఉంటుంది మావి, దాని ద్వారా బిడ్డకు బ్లడ్ ఫ్లో వస్తుంది. ఆ బ్లడ్లో alcohol ఉందనుకోండి, బిడ్డ కూడా alcohol వెళ్తుంది. అంటే తల్లి తాగడం మొదలు పెడితే బిడ్డ కూడా తాగుతుంది. బిడ్డకి బాటిల్ లేదు కానీ తల్లి తాగిన దాన్ని పంచుతుంది. ఎలాగైతే తన రక్తం పంచుతుందో, మాంసం పంచుతుందో, alcohol కూడా పంచుతుంది.
తల్లి తట్టుకోగలుగుతుంది, ఎందుకంటే ఆమె మెచ్యూర్డ్ ఆర్గన్స్ ఉన్నాయి, కానీ బిడ్డకు లేవు. కాబట్టి బిడ్డ చాలా అపాయంలో పడిపోతుంది. విత్ ఇన్ సెకండ్స్ బిడ్డ కూడా తాగుతుంది. తాగిన వాళ్ళు ఏమవుతారు? మత్తుగా ఉంటారండి, మత్తు పడి ఉంటారు. వాళ్ళు పెద్దగా యాక్టివ్ చేయరు, ఏ యాక్టివ్ అంటే జనరల్ ఫోకస్ ఏముండదు కాబట్టి నిద్రమత్తులో ఉంటారు. బిడ్డలు కూడా నిద్రమత్తులో ఉంటారండి. జనరల్గా బిడ్డలు బాగా యాక్టివ్గా ఉండాలి. బిడ్డల్ని ఎలా తెలుసుకున్న యాక్టివిటీ అంటే వాళ్ళు ఎన్నిసార్లు కదులుతున్నారు, ఎన్నిసార్లు కాలు విదిలించుకుంటున్నారు, తుమ్ముతున్నారా, దగ్గుతున్నారా, ఎక్కిళ్ళు వస్తున్నాయా, వీటిని బట్టి బిడ్డ యొక్క ఆరోగ్యాన్ని మేము లెక్కేస్తామండి. బయట నుంచి స్కానింగ్లో చూసే గంటకు 2 సార్లైనా కదలాలి, అంటే 24 గంటల్లో 50 సార్లు కదలాలి. కదలకుండా మత్తుగా ఉన్నారనుకోండి, అంటే నెక్స్ట్ విషయం ఆ బిడ్డకి ఏమైనా అపాయం ఉందా, ఆర్గాన్స్ మన దెబ్బతిన్నాయా అని. కానీ తల్లి alcohol తాగిన విషయం తల్లి చెప్పకపోవచ్చు. తర్వాత ఏం జరుగుతుంది చూద్దాం. ఇది మా బ్రెయిన్ నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి alcohol డైరెక్ట్గా బిడ్డ బ్రెయిన్కి వెళ్తుందండి. బ్రెయిన్కి హార్ట్కి ఫస్ట్ వెళ్తుంది, ఎందుకంటే ఫస్ట్ ఆర్గన్స్, ఆ తర్వాత మెల్లగా మిగతా ఆర్గన్స్ వస్తాయి. బ్రెయిన్కి వెళ్ళిన వెంటనే బ్రెయిన్లో ఇమెచ్యూర్ సెల్స్ ఉంటాయి కాబట్టి మన మేధా సంపద సంబంధించినటువంటి సెల్స్ బ్రెయిన్లో ఉన్నాయి. వాటికి టాక్సిక్గా పనిచేస్తుంది. హార్ట్ కూడా సరిగ్గా పనిచేయకపోవచ్చు, హార్ట్లో రంధ్రం ఏర్పడవచ్చు, ఎందుకంటే alcohol ఆ రంధ్రం మధ్యలో ఉన్న గోడను తయారు కానివ్వదు. ఇక్కడ రెండు బ్రెయిన్స్ చూపిస్తున్నాను నేను. ఇది నార్మల్గా హెల్తీగా ఉన్నటువంటి స్త్రీ తన బిడ్డ యొక్క బ్రెయిన్ ఇలా ఉంది. అదే alcohol తాగినటువంటి స్త్రీ పొట్టలో ఉన్న బిడ్డ బ్రెయిన్ ఇది. అంటే ఆల్మోస్ట్ 30% మాత్రమే బ్రెయిన్ తయారవుతుంది. బ్రెయిన్ యొక్క mass direct proportional to intelligence. Brain చిన్నదిగా ఉందనుకోండి, ఎక్కువ ఐక్యూ లేకపోవచ్చు, ఆలోచన శక్తి లేకపోవచ్చు, లేకపోతే వాళ్ళు చురుగ్గా ఉండకపోవచ్చు. కాబట్టి ఈ బిడ్డలు మోస్ట్ ఆఫ్ the time ఇడియట్స్గా ఉంటారు, మొరాన్స్గా ఉంటారు, లేక లెర్నింగ్ డిఫికల్టీస్ ఉంటాయి, అంటే అందరిలాగా స్కూల్లో పర్ఫార్మెన్స్ లేకపోవచ్చు. ఇది దీని ఫీటల్ alcohol సిండ్రోమ్ అంటారు. ఫీటస్లో తల్లి గర్భం ఉన్నప్పుడు alcohol తాగారు, ఏమైంది బిడ్డకు చూద్దాం. రెండు కళ్ళు దూరంగా ఉన్నాయండి, మనకు రెండు కళ్ళ మధ్యలో గ్యాప్ కొంచెం తక్కువ ఉంటుంది. ముక్కు మనకు బ్రిడ్జ్ బాగానే ఉంటుంది, కానీ వీళ్ళకి బ్రిడ్జ్ డిప్రెస్ అవుతుంది, అసలు బ్రిడ్జ్ లేదు, ముక్కు కింద భాగం కనబడుతుంది, పైన అణిగిపోయినట్టుగా ఉంటుంది. ఆ తర్వాత చూస్తే ఒక బ్లాంక్ లుక్ ఉందండి, ఒక యాక్టివ్ లుక్ లేదు. ఓవరాల్ చూస్తే బాగానే ఉన్న అనిపించిన బ్లాంక్ లుక్ ఉంది. ఆ తర్వాత చూద్దాం వీళ్ళు స్పెసిఫిక్గా తల్లి గర్భం ఉన్నప్పుడు ఎలా ఉంటుంది లుక్ అంటే, ఈ రెండు చూడండి, ఇవి ఒక కుక్క పిల్లని చూసినట్టు మనకు అనిపిస్తుంది. ముక్కు ముందుకి, పైన ముక్కు పై భాగంలో లోపలికైనట్టు, తల కొంచెం వెడల్పుగా, ఇవన్నీ చూస్తుంటే ఈ బిడ్డ ఒక కుక్క మూతిని కలిగి ఉన్నట్టు అనిపిస్తుంది. రెండవది కళ్ళ మధ్యలో ఇక్కడ చూసిన పొరలాగా ఉంటుందండి, దీన్ని మీడియల్ ఎపికాంతిక్ ఫోల్డ్ అంటాం. alcohol వల్ల ఇది స్పెసిఫిక్గా ఉంటుందండి. ఎవరైనా ముఖం మీద గుద్దారనుకో గట్టిగా చిన్నపిల్లల్ని, ఎలాగైతే అణిగిపోతుందో అలా alcohol వల్ల జరుగుతుంది. ఈ ఫేస్ చూస్తే చెప్పేస్తామండి, బిడ్డ యొక్క కష్టం కాదు అది, తల్లి యొక్క దురలవాటు వల్ల ఇలా జరిగింది. ఆ తర్వాత చూద్దాం, బ్రెయిన్లో ఉన్నటువంటి సెల్స్ని చెక్ చేసి చూసారండి. దీన్ని బయాప్సీ చేస్తే ఇందులో alcohol ఉంది కాబట్టి ఈ సెల్స్ పనిచేయట్లేదు. ఈ పిల్లలు నడవలేరు, కూర్చోలేరు, స్కూల్కి తీసుకెళ్తే టీచర్స్ ఒప్పుకోరు, స్పెషల్ స్కూల్లో ఎంతకాలం ఉంటారో తెలియదు, చివరికి 20 ఇయర్స్లో చనిపోతారండి. అంటే ఏ బిడ్డనే ఎవరైనా ఎందుకు అంటున్నారు, ఆరోగ్యవంతులు ఉంటానికి అంటున్నాం. వాళ్ళు కూడా మంచి వన్నెకెక్కాలి, మనం సంపాదించినట్టు వాళ్ళు సంపాదించుకోగలగాలి, వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండాలి, వీలైతే దేశానికి వన్నె తేవాలి. కానీ వీళ్ళ ఇంటికే కష్టం, సమాజానికి అరిష్టం, మరి దేశానికి నష్టం. చూద్దాం, ఈ బిడ్డ చూడండి, రెండు కళ్ళు చాలా బ్లాంక్గా ఉన్నాయి, లుక్ బాగాలేదు, కలర్ బాగున్నా సరే. ఆ తర్వాత స్పాస్టిసిటీ అంటే కాళ్ళు రెండు ఇట్లా దూరంగా ఉంటాయండి, దగ్గరికి రావు. కాబట్టి వీళ్ళు కూర్చోవటం నడవటం చాలా కష్టం. వాళ్ళకి చిన్నప్పుడే ఫిజియోథెరపీ, కూర్చుంటే అదృష్టం బాబు వీడికి సొంత కూర్చోవాలి, లేకపోతే అలా పాక్కుంటూ పడుకునే ఉంటున్నాడు అని చెప్పి. ఇవన్నీ చూస్తుంటే ఆ తల్లికి అర్థమవుతుందండి, నేను చేసిన తప్పు వల్ల ఇలా జరిగిందంటే ఏ తల్లి కూడా ఇష్టపడదు, అలా కావాలి అనుకోదు. కాబట్టి వీళ్ళకున్న స్పెషల్ ఫీచర్స్లో గమనించండి, ఒక కోడిగుడ్డు లాంటి ఫేసు, దూరమైన కళ్ళు, దీన్ని హైపర్ టెలోరిజం అంటాం. బ్రిడ్జ్ ఆఫ్ the nose పోయింది, ఒక బ్లాంక్ లుక్ ఉంది. కొంతమంది నోరు మూసుకోలేరండి, నాలుక బయటకు వచ్చేస్తుంది, కాబట్టి నోరు తెరిచే ఉంటుంది, లాలాజలం బయటకు వస్తుంటుంది. ఇవన్నీ క్లాసికల్గా ఫీటల్ alcohol సిండ్రోమ్ యొక్క లక్షణాలు. పై పెదవి చాలా పల్సగా ఉంటుంది. మన అందరు కూడా ముక్కు కింద రెండు లైన్లు ఉన్నాయండి, ఈ మధ్య దాన్ని ఫిల్టర్ అంటాం. ఫిల్టరు డెవలప్ కాదు కాబట్టి ఈ అప్పర్ లిప్ అంతా కూడా చాలా డెలికేట్గా ఉంటుంది. ఇది ఎప్పుడైనా సరే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఈ బిడ్డని స్పెషల్ స్కూల్లో వేశారు, చెయ్యి కదలట్లేదు సరిగ్గా, చెయ్యి మూమెంట్ లేదు, నేర్చుకోలేకపోతున్నారు. చివరికి లైఫ్ లాంగ్ వాళ్ళు ఇంట్లో ఉంటారు. చేతనైతే కొంతవరకు ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటారు, టీవీ ముందు కూర్చొని చూస్తుంటారు తప్పితే వాళ్ళ లోపల <clears throat> ఇంకో పాయింట్ ఉందండి, మనందరికీ అరిచేలు చూస్తే రెండు లైన్స్ ఉన్నాయి, దానివల్ల మనకు కొంత కంఫర్ట్ ఉంది. జ్యోతిషులకైతే అది అదృష్టం, ఆ రెండింటిని చూసేసి ఏదో చెప్తుంటారు, చెప్పింది కరెక్ట్ అయినా కాకపోయినా వాళ్ళైతే అది కొనసాగిస్తూనే ఉంటారు. కానీ alcohol తాగిన బిడ్డకి సింగిల్ లైన్ ఉంటుందండి. ఇది కోతుల్లో ఉండేటువంటి ఫీచర్. కోతులకు ఒకటే లైన్ ఉంటుంది, అలాగే మనిషికి కూడా అలా ఉంటుంది. దీన్ని సిమియన్ క్రీజ్ అంటారు. అలా ఉంది అని అంటే ఈ బిడ్డకు లోపల అనేక ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుస్తుంది. ఆ తర్వాత గమనించి చూస్తే బ్రెయిన్ తయారు అయ్యే క్రమం లోపల వెన్నుపాము ఇక్కడ ఉందండి. వెన్నుపాము బయట అవుట్ పౌచింగ్ అంటే ఒక హర్నియాలాగా బయటకు వస్తుంది. వెన్నుపామే బయట ఉంటుంది, వీపు బయట. పుట్టినప్పుడు ఇది చూస్తే ఇదేంటి అంటే ఆ వాటర్ ఉంటుంది, అది పగిలిందంటే బిడ్డకు అపాయం కలుగుతుంది. కాబట్టి దీనికి వెంటనే సర్జరీ చేయాల్సి వస్తుందండి. చూద్దాం, ఈ బిడ్డ పుట్టింది, ఇంత పెద్ద మెనింగో మైలోసిల్ అంటాం, ఇది వచ్చింది. దీన్ని లోపల పంపించి మేము కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత అందులో నరాలు ఏవైతే ఉన్నాయో సరిగ్గా పనిచేస్తలేదు, కాళ్ళు బాగా పనిచేస్తలేదు, డౌట్ అయితే ఉంటుంది. ఇది ఎందుకు వచ్చింది అంటే నర్వ్ సప్లై సరిగ్గా లేకపోవడం వల్ల అక్కడ వెన్నుపాము అనేది బయటకు వచ్చేసింది. ఇది ఒక ప్రాబ్లం అయితే కొంతమందికి చేతులు కాళ్ళు సరిగ్గా తయారు కావట్లేదండి. ఇక్కడ చూడండి, అసలు షోల్డర్ దగ్గర అప్పర్ ఆర్మ్ లేదు, ఫోర్ ఆర్మ్ లేదు, డైరెక్ట్గా షోల్డర్కి చెయ్యి అతుక్కుని అనిపిస్తుంది. దీనిలో ఏ మూమెంట్ ఉంటుంది, వీళ్ళు ఎలా నిలబడగలుగుతారు? అసలు కాలు లేదండి, తొడ భాగం ఉంది, కాలు లేదు. ఇవన్నీ కూడా alcohol వల్ల జరుగుతాయంటే నమ్మశక్యం కాదు. ఇంకొక అన్నిటికంటే తీవ్రమైనటువంటి సైడ్ ఎఫెక్ట్ చూపిస్తున్నా, ఇది యానెన్సెఫలీ అంటారండి. బిడ్డలో బ్రెయిన్ తయారు కాలేదు, కేవలం కళ్ళు ఉన్నాయి, ఆ తర్వాత బ్రెయిన్ మిస్సింగ్, ఈ బిడ్డ చనిపోతుందండి. చనిపోయిన తర్వాత దాన్ని బయటకు తీసేసి చూస్తే ఇదేంటి ఇలా ఉంది అంటే alcohol వల్ల ఇంత టాక్సిటీ ఉంటుందని. కాబట్టి ఏ స్త్రీ అయినా సరే తన alcohol మోడరేషన్ తీసుకుంటే వాళ్ళ ఇష్టం అండి. కానీ pregnancy ప్లాన్ చేసే 6 నెలల ముందు తప్పకుండా వాళ్ళు alcohol ఆపేసేయాలి, ఫోలిక్ యాసిడ్ తీసుకోవాలి, బ్రెయిన్ తయారయ్యేటువంటి అవకాశం ఇవ్వాలి. ఏ బిడ్డకైనా అపాయం ఉందంటే ఆ బిడ్డ చుట్టూ ఉన్న ఉమ్మనీరుని తీసుకొని చెక్ చేస్తారండి. చెక్ చేసి ఈ బిడ్డకు అపాయం ఉంది, ఈ బిడ్డ ఎట్లా బయటకు వచ్చినా పనికిరాదనుకుంటే అప్పుడు దాన్ని టర్మినేట్ చేసేస్తారు. మళ్ళీ ఒక 6 నెలలు alcohol లేకుండా ఉంచి రకరకాల న్యూరో సప్లిమెంట్స్ ఇచ్చి ఆ తర్వాత బిడ్డను ప్లాన్ చేస్తారు. కాబట్టి ఏ స్త్రీ అని గుర్తుంచుకోవాల్సింది, alcohol is toxic. స్త్రీయే కాదండి, పురుషులు కూడా alcohol ఎంత తీసుకున్నా, ఎంత మోడరేషన్ తీసుకున్నా, ఎంత అకేషన్ తీసుకున్నా it's a toxin. అది ఒక దురలవాటని సమాజాన్ని గుర్తించాలని. alcohol దూరంగా ఉన్నవాడు చురుకుగా ఉంటాడు, మేధా సంపన్నుడై ఉంటాడు, అతని వల్ల సమాజానికి ఎక్కువ లాభం జరుగుతుందని నేను భావిస్తున్నాను.
డాక్టర్ గారు, ఈ మధ్యలో ఎక్కువగా ప్రతి ఇంట్లో బీపీ, షుగర్తో పాటు ప్రధానంగా మనం ఉంటుంది డయాలసిస్ అనే పదం.
అవునండి,
ప్రతి ఇంట్లో దాదాపుగా అందరికీ కిడ్నీ, ఈ మధ్యన కిడ్నీ బారిన వ్యాధిగ్రస్తం బాగా ఉంటున్నారు.
అవునండి,
కాబట్టి ఈ కిడ్నీలు ప్రాబ్లం ఎలా వస్తాయి? ఒకవేళ వస్తే అసలు కృత్రిమ కిడ్నీ అనేది ఎలా పనిచేస్తుంది?
చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే అసలు మనందరికీ 2 కిడ్నీస్ ఉన్నాయి. ఆ 2 కిడ్నీస్లో ఏది పనిచేస్తే మనకు తెలియదండి. రెండు పనిచేస్తున్నాయి అనుకుంటాం. ఎందుకంటే గుండె పనిచేస్తున్నది ఎలా తెలుసుకుంటున్నాం అంటే ఓ చేయి పెట్టుకున్నా సరే లబ్ డబ్ అని కొట్టుకుంటుంది. ఒక స్టెథోస్కోప్తో మేము చూసేసి చెప్పేస్తాం నేను బతుకున్నాడా లేదా అని. కిడ్నీస్ పనిచేస్తున్నా ఎవరు తెలియదండి. అవేమీ శబ్దం చేయవు, అవేమీ మూవ్మెంట్ చేయవు, కానీ చక్కగా పనిచేస్తాయి. హార్ట్ ఎలాగైతే పుట్టినప్పటి నుంచి పనిచేస్తుందో, పుట్టక ముందు నుంచి పనిచేస్తుందో అలా కిడ్నీస్ కూడా పనిచేస్తాయి. మనం చనిపోయేటప్పుడు కూడా అవి మనతో పనిచేసుకుంటూ అవి వస్తూనే ఉంటాయి. అలాంటి కిడ్నీస్ తమ పనిని సగం సగం పంచుకుంటాయి. ఉదాహరణకు మనకు 2 కిడ్నీస్ బాగున్నాయి, ఉన్న పనిని ఇది 50% చేస్తుంది, ఇది 50% చేస్తుంది. ఏ కారణం చేతనో ఒక కిడ్నీ మనం తీసేసాం అనుకోండి, స్టోన్స్ వల్లనో ఇన్ఫెక్షన్ అయ్యో క్యాన్సర్ వచ్చో తీసేసాం, ఇంకో కిడ్నీతో అతను బతికిపోతాడు. ఎందుకంటే ఈ కిడ్నీకి తన శక్తిని డబల్ చేసుకునే కెపాసిటీ ఉంది. అందుకే సింగిల్ కిడ్నీ ఉన్న వాళ్ళు కూడా నార్మల్గా జీవించే అవకాశం ఉంది. దీని బేసిస్ మీదనే ఒక ట్రాన్స్ప్లాంట్ అనేది ప్లాన్ అయింది. చూద్దాం, 2 కిడ్నీస్ ఉన్నాయి, ఒక కిడ్నీ తీసేసాం, హెల్తీ కిడ్నీని వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికైనా కిడ్నీ ఫెయిల్ అవుతే తీసేసాం అనుకుందాం. తీసేసినా సరే ఈ ఒక కిడ్నీ ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని పూర్తిగా అంటే లైఫ్ స్పాన్ అంతా కొనసాగించగలుగుతుంది. కిడ్నీ డొనేట్ చేయకముందు అతను 70 సంవత్సరాలు బ్రతికే అవకాశం ఉంటే, కిడ్నీ ఇచ్చినా సరే 70 సంవత్సరాలు బ్రతికే అవకాశం ఉంది. అందుకే డోనర్స్ మేము మోటివేట్ చేసేటప్పుడు చెప్తాం, మీకు ఏ నష్టం లేదు, మీ సొంత వాళ్ళు రక్షించుకోవాలి, వాళ్ళకు వరం ఇవ్వాలి, ఆ అవకాశం మీకు వచ్చింది కాబట్టి go ahead and give kidney. ఎందుకంటే మనిషిని తీసుకున్న కిడ్నీ మనిషికి బాగా పనిచేస్తుంది. అయితే <clears throat> మనిషిదే ఎందుకు కావాలి, మరి మనం బయట తయారు చేసుకోలేమా, జంతువులను తీసుకోవచ్చా? ఇలాంటి క్వశ్చన్స్ చాలా వస్తాయండి. ఎందుకంటే డోనర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. 100 మందికి ముగ్గురికే డోనర్స్ ఉన్నారు. 97% మందికి డోనర్స్ లేక గిలగిల కొట్టుకుంటున్నారు. మీరు చెప్పినట్టు డయాలసిస్ కూడా చేసుకుంటున్నారు. ఆ వసతి లేని వాళ్ళు చనిపోతున్నారు. కాబట్టి కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్లకు మెయిన్గా ఇంకో కిడ్నీ, ఆ కిడ్నీ మనిషిదైతే సంతోషం, మనిషి ఇవ్వలేదు, దాంట్లో స్మాల్ ఫ్యామిలీ నామండి, ప్రతి ఇంట్లో ఇద్దరు, మ్యాక్సిమం కొంతసార్లు ఒకళ్ళే లేకపోతే ముగ్గురు. ఈ ముగ్గురులో ఒకళ్ళ కిడ్నీ ఫెయిల్ అవుతే ఇంకోళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉండకపోవచ్చు, వాళ్ళు ఆరోగ్యంగా లేకపోవచ్చు, వాళ్ళు ఈ దేశంలో లేకపోవచ్చు, ఉన్న ఇవ్వననొచ్చు. సో కన్సెంట్ లేకపోవడం అనేది ఒక పెద్ద ప్రాబ్లం. తీసుకున్న కిడ్నీ ఎక్కడ పెడుతున్నాం చూడండి, ఈ 2 కిడ్నీస్లో ఒక 2 ఫెయిల్ అయింది కాబట్టి కొత్త కిడ్నీ పెడుతున్నాం. అది ఈ భాగంలో పెట్టట్లేదు, ఎందుకంటే ఇది డిసీజ్డ్ ఏరియా, జబ్బు చేసినటువంటి కిడ్నీస్ మధ్యలో కొత్తది పెట్టామనుకోండి, దానికి అది అంటుకుంటుందని స్పెషల్గా ఫ్రెష్ ఏరియాస్లో ఇందులోకి వెళ్తున్నాం. ఇలా వెళ్ళి దానికి రక్తనాళాలు, కాలు నుంచి వెళ్ళేటువంటి రక్తనాళాలు అవుతున్నాం, వాటి కలిపేస్తున్నాం. సో కాలుకి సప్లై అవుతుంది, కిడ్నీ కూడా సప్లై అవుతుంది. కిడ్నీ గొట్టము బ్లాడర్కి దగ్గర అయిపోయిందండి. ఒరిజినల్ కిడ్నీ చాలా పైన ఉంటాయి, కానీ ఇది దగ్గరగా ఉంది కాబట్టి ఇంకా ఈజీగా ఎంప్టీ చేసుకోగలుగుతుంది. ఈ మొత్తం ప్రక్రియలో <clears throat> మరి ఏం చేద్దాం, జంతువుల నుంచి ఏమైనా అవకాశం ఉందా అని ప్రయత్నం చేసి చూశారు. ఎందుకంటే మనందరం కూడా వానర సంతతి నుంచి వచ్చాం. మనం సిగ్గుపడినా మొహమాట పడినా ఇష్టపడకపోయినా అది నిజం. ఎందుకంటే కోతులు, ఆ కోతుల తర్వాత చింపాంజీలు, చింపాంజీ తర్వాత హోమోసెపియన్స్ అంటే మనం. సో కోతుల నుంచి ట్రై చేద్దాం అని కొన్ని ప్రయోగాలు జరిగినాయి. మేము సర్జన్గా మేము అమెరికాలో చదువుకునేటప్పుడు వీటి మీద సర్జరీ చేసేవాళ్ళం. ఎందుకంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే మాకు డైరెక్ట్గా మనిషి మీద అవకాశం ఇవ్వరు. మనిషి మీద చేయాలంటే చాలా ఎక్కువ ట్రైనింగ్ కావాలి, చాలా ఎక్స్పీరియన్స్ కావాలి, దానికి ఎంతో స్టాండర్డైజేషన్ ఉంది. యానిమల్ మీద నేర్చుకోమని అన్నారు. ఎందుకంటే యానిమల్స్ ఎథికల్ పర్మిషన్ ఉంటుందండి. దీన్ని కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సరిగ్గా మనం చేయలేకపోయినా చనిపోయినా it's okay. అంటే సర్జన్ తయారు చేస్తున్నాం, ఈ సర్జన్ బాగా క్వాలిఫై అవుతే వందలాది వేలాది మందికి చేయగలుగుతున్న ఆశతో ఇచ్చినటువంటి పర్మిషన్. ఆ తర్వాత చూద్దాం, కోతుల్లో అనేక రకాలు ఉంటాయండి. సైజులు వేరు, వాటి రంగులు వేరు. కోతుల్లో కూడా కోనంగిలు అని ఉంటాయి. మెజారిటీ ఆఫ్ ఇవన్నీ కూడా గుళ్ళ దగ్గర గోపురాల దగ్గర తిరుగుతుంటాయి. అయితే ఇలాంటివి కాదండి, మనం కిడ్నీ తీసుకోవాలనుకున్నప్పుడు స్పెషల్గా ల్యాబ్లో తయారు చేసే కిడ్నీ కోతులు ఉంటాయి. అంటే తల్లిని కనుక మనం జాగ్రత్తగా హెల్తీగా మెయింటైన్ చేస్తే దాని బిడ్డలు రోడ్డు మీద తిరిగి మురికిలో తిరగటం అన్నీ ఉండవు. అలాంటి వాటి నుంచి కిడ్నీ తీసుకునే అవకాశం ఉందా అని ప్రయత్నం చేసి చూశారు. ఎస్, ఛాన్స్ ఉందండి. ఎందుకంటే మనిషికి కోతుల మధ్యలో ఒక ఎంజైమ్ డిఫరెన్స్ ఉంది, గ్యాలక్టోజ్ 1 ఫాస్ఫేట్ యూరిడైల్ ట్రాన్స్ఫరేజ్ అని. అది నాకౌట్ చేయొచ్చండి. అంటే మన కోతుల్లోంచి అది తీసేస్తే దాని కిడ్నీ వాడుకోవచ్చు. చింపాంజీలు కూడా మంచి డోనర్సే, కానీ చింపాంజీల సంఖ్య సరిగా లేదండి. జూల్లో ఎక్కడో ఒకటి ఉంటుంది, కొన్ని జూల్లో లేదు కూడా. కాబట్టి ఇంత పెద్ద యానిమల్లో పనికొచ్చే కిడ్నీస్ ఉన్నా మనం తీసుకోలేము. సో కోతులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఈ తర్వాత కూడా కొన్ని యానిమల్స్ ట్రై చేశారు. అయితే దీని గురించి మనం విస్తృతంగా నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం, ఎందుకంటే టైం అయిపోయింది అంటున్నారు. ఏదైనా సరే ఒక ఆర్టిఫిషియల్గా మనం తయారు చేయడమా, ఒక జంతువుని తీసుకోవడమా అనేది ఒక ఆసక్తికరమైన విషయం. అదే కనుక దొరికితే తప్పకుండా మనుషుల నుంచి అడిగే అవకాశం లేదండి. ఇక్కడ చూడండి, మనం తీసుకున్నటువంటి కిడ్నీ, మనిషి కిడ్నీ, కోతి కిడ్నీ ఆల్మోస్ట్ దగ్గర ఉంటాయి. సో వాళ్ళు ఈ ఎంజైమ్ నాకౌట్ చేసిన తర్వాత they are also useful donors. అలా జరిగితే కొంతకాలానికి మనిషిని అరులు దాచడం, మనుషుల్ని ప్రాధేయపడడం, ఈ కిడ్నీ ర్యాకెట్స్ అప్పుడప్పుడు సర్ఫేస్ కావడం, ఇవన్నీ లేకుండా సమాజం మరింత గొప్పగా జీవించే అవకాశం ఉందని నేను భావిస్తున్నాను.
డాక్టర్ గారు చాలా చక్కగా మా ప్రేక్షకులకి హుక్కా వల్ల జరిగే అనర్థాలు ఏంటి, అలాగే గర్భిణీ స్త్రీలు మద్యం తాగితే జరిగే అనర్థాల గురించి, అదేవిధంగా కృత్రిమ కిడ్నీ గురించి చాలా చక్కగా వివరించారు. Thank you doctor గారు.
Welcome.
అది చూశారు కదా, మీ కిడ్నీ సమస్యలు ఏమైనా ఉన్నట్టు సరే, ఐవీఎఫ్ సెంటర్స్ కానివ్వండి, ఏదైనా సరే డాక్టర్ కమలా శ్రీధర్ గారి మన స్క్రీన్ పైన నెంబర్స్ ఆ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. చూస్తూనే ఉండండి Swatantra TV.